హలో అండి, welcome to my channel Sikkolu Suryaveda. Karthika మాసం అయిపోయిందండి. ఇంకా సండే కూడా వెంటనే వచ్చేసింది. సండే వచ్చిందంటే ఈరోజు ఏదో ఒక non veg చేయాలి కదా. అయితే చేపలు కొందామని చెప్పి మా వారు బజార్కి వెళ్ళారు. అక్కడ చిన్న చేపలు దొరికాయంటండి. ఇంటి దగ్గర అయితే పెద్ద చేప దొరికితే తెస్తానని చెప్పి వెళ్ళారు. ఈ చిన్న చేపలు కనిపించేసరికి ఆ పెద్ద చేప ఎప్పుడైనా సరే తినొచ్చు, ఇవి ఎప్పుడు దొరుకుతాయని చెప్పి ఇవే కొనేశారు. ఇవి ఏం చేపలు అనుకుంటున్నారా? మా సైడ్ వీటిని పిత్త పరిగెలు అంటారండి. చూసారా ఎలా ఉన్నాయో? వీటిని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. పెద్ద చేపలు చేయడం ఈజీగానే అయిపోతుందండి, కానీ వీటిని చేయడం మాత్రం చాలా టైం పట్టేస్తుంది. వీటిని కడిగేసరికి అయితే నాకు గంట పట్టింది. ఉదయాన్నే తెచ్చారండి, నేను వీటి ముందే నేను కూర్చున్నాను. ఇవి ఒక మట్టి కుండలో వేసి ఇలా తిప్పుతూ పొలుసు తీయాలి వీటికి, లేకపోతే అంత నీట్గా రావు. వీటి తలలు పొట్టు అన్నీ కూడా నీట్గా తీయాలండి. నీట్గా క్లీన్ చేసుకుంటేనే బాగుంటాయి, లేకపోతే చిన్న చేదు వచ్చేస్తాయి. అందుకు ఏమీ లేకుండా మొత్తం అంతా కూడా ఇలా తీసుకుని నీట్గా కడుక్కోవాలి. ఈ పిత్త పరిగెల క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా మెంతులు అలాగే ఆవాలు కూడా వేసుకోవాలి. మెంతులు వేస్తే ఏ chepala pulusu అయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆవాలు కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి, సన్నగా తరిగి వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక 2 టమాటాలు తీసుకుని మిక్సీ పట్టుకున్నాను, అది ప్యూరీ కూడా వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి నీట్గా. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు నేను చింతపండు రసాన్ని అయితే తీసుకుంటున్నాను. చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాను. మనకి చేపలకి కొంచెం చింతపండు ఎక్కువే పడుతుంది. ఇలా చింతపండుని తీసుకొని రసం అంతా తీసుకున్నాను. ఈలోపు టమాటా కూడా చక్కగా మగ్గిపోయిందండి. చూసారా, ఇలా మెత్తగా మగ్గిపోయింది. నీట్గా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలపాలి. ఇప్పుడు ఇదంతా కలిసింది కదా. ఇప్పుడు ఇందులో మనం చింతపండు ముందుగానే రసం తీసి పెట్టుకున్నాం కదండి. నేను ఇందులో అయితే కొద్దిగా చింతపండు ఇప్పుడు వేసాను. మళ్ళీ ఏమైనా పులుపు ఎక్కువైపోయిందంటే మళ్ళీ అంత బాగోదని చెప్పి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే చింతపండు రసం వేసాం కాబట్టి చిక్కగా ఉంటుంది. మన chepala pulusu ఎంత కావాలనే దాన్ని బట్టి చూసుకొని వాటర్ కూడా కొద్దిగా వేసుకోవాలి. నేను పులుపు చెక్ చేసుకున్న తర్వాత నాకు కొంచెం పులుపు కావాలని కొద్దిగా పులుపు కూడా యాడ్ చేశానండి. ఇదంతా కూడా కొద్దిగా ఉడికొస్తుంది. ఆ టైంలోనే చేపలు కొద్దిగా పసుపు ఉప్పు ముందుగానే పెట్టుకున్నాను. ఈ పిత్త పరిగెలను అయితే ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు చాలా నీట్గా చేశానండి. చేయడానికైతే చాలా టైం పట్టింది నాకైతే.
ఇలా మొత్తం అన్నీ కూడా ఇందులో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ చేపలు తొందరగా ఉడికిపోతాయండి. ఒక్క 10 నిమిషాలు అయితే సరిపోతుంది. 10 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 6-7 నిమిషాల్లోనే ఉడికొచ్చేస్తాయి. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ చేపలు షుగర్ పేషెంట్లు తింటే చాలా మంచిదటండి. షుగర్ కంట్రోల్లో కూడా ఉంటుందంటారు. ఇందులో కొద్దిగా మెంతిపొడి వేసుకున్నానండి, ఒక చిటికెడు. అలాగే పచ్చిమిర్చి కూడా చీలికలు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. చేపల పులుసుకి కరివేపాకు వేసుకుంటే చివరిలో బాగుంటుంది, మంచి స్మెల్ వస్తాయి. పిత్తపరిగెల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ chepala pulusu చాలా మంచిదండి. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయంట. అలాగే ఈ చేపలు ఎప్పుడూ దొరకవండి, సీజన్లోనే దొరుకుతాయి. దొరికినప్పుడు మాత్రం మిస్ చేయకుండా కొనాలి, తప్పనిసరిగా తినాలండి ఇవి. ఫైనల్గా ఎన్నో రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్న పిత్తపరిగెల chepala pulusu అయితే రెడీ అయిపోయింది. వీటిని వేడివేడి అన్నంలో వేసి మా వారికి అయితే ఇచ్చేసాను. టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేమండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. వీటిని తిని ఆస్వాదించాలి. రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.